పునఃస్వాగతం. జగిత్యాల పట్టణాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతామని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అర్వింద్ పేర్కొన్నారు. కలెక్టరేట్లో జరిగిన జగిత్యాల జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ దిశ సమావేశంలో ఎంపీ ధర్మపురి అర్వింద్తో పాటు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలవుతున్న సమగ్ర శిక్షా అభియాన్, ఆవాస్ యోజన, అమృత్ పథకం, వైద్య ఆరోగ్య శాఖ, Ayushman Bharat, employment generation programme, Vishwakarma Yojana, అసంఘటిత కార్మికులకు అందించే ఈ శ్రమ్ కార్డులు, National livestock mission, Swachh Bharat mission, P M Svanidhi వంటి పథకాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. పెండింగ్ పనులు వేగంగా పూర్తి చేయాలని, అలసత్వం వహిస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు.
గ్రామీణ సడక్ యోజన, అమృత్ పథకము, National Health Mission, Awas Yojana, Central Road Fund ద్వారా చేస్తున్న వివిధ రోడ్లు, ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రాము, మెట్రిక్ స్కాలర్షిప్లు, అదే రకంగా మల్టీ సెక్టోరల్ డెవలప్మెంట్ ప్రోగ్రాము, ఈ శ్రమ్ లేబర్ డిపార్ట్మెంట్ సంబంధించింది అది, ఈ మైనారిటీ స్కూల్స్కి సంబంధించి, హాస్టల్స్కి సంబంధించి, National Livestock Mission, Swachh Bharat, P M Svanidhi, ఈ కార్యక్రమాలన్నింటి మీద కూడా రివ్యూ చేయడం జరిగింది. మొట్టమొదటి మీటింగ్.